హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. మా కందుకూరులో కొత్తగా పార్క్ అయితే ఏర్పాటు చేశారండి. ఈ మధ్య కాలంలోనే చాలా బాగుంది. చాలా మంది వస్తున్నారు ఇక్కడికి ప్రతిరోజు వాకింగ్ కోసం అని చెప్పేసి, ఎక్సర్సైజ్ అవి చేసుకోవడానికి చాలా పరికరాలు అయితే పెట్టారు. మా కందుకూరులో ఇంత మంచి పార్కు లేదండి ఇప్పుడు దాకా. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కరు పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళు అందరూ ఇక్కడికి వస్తున్నారు చూడ్డానికి. చాలా ప్రశాంతమైన వాతావరణము, చాలా బాగుంది ఇక్కడ. చిన్న పిల్లలతో ఆ- ఆడిపించుకోవడానికి చాలా బాగుంది. అందులో సాయంత్రం పూట ఇంకా బాగుంది. లైటింగ్స్ మొత్తం అరేంజ్ చేసి పెట్టేశారు. ఈ లైటింగు సాయంత్రం ఆరు గంటల నుంచి వేస్తారు. ఇది వేయడం వల్ల ఈ పచ్చని చెట్లు, చల్లటి గాలి, ఆహ్లాదకరమైన వాతావరణం అండి. చాలా బాగుంది. ప్రతిరోజు ఒక గంట, గంటన్నర వచ్చి ఇక్కడికి వెళ్ళి కూర్చొని ప్రశాంతంగా గడపొచ్చు. వాకింగ్ చేసినట్టు ఉండిద్ది, కొంచెం సేపు కాలక్షేపంగా ఉండిద్ది. చాలా బాగుంది. దగ్గరలో ఉన్న వాళ్ళైతే మీరు కూడా వచ్చి చూసేయండి. ఇంకా ఆలస్యం దేనికి? చాలా చాలా బాగుందండి పార్క్ అయితే. ఈ పార్కుకి ఎంట్రీ టికెట్ కూడా ఏమీ లేదు. మనది రూపాయి ఖర్చు కూడా లేదు. ప్రశాంతంగా ఏమీ లేకుండా వచ్చి తిరిగి వెళ్ళొచ్చు. చాలా బాగుందండి పార్క్ అయితే. పార్క్ ముందు ఇంకా తినే ఉంటాయి కదా, పిల్లలు వస్తే వదులుతారా మనల్ని? పానీపూరి, కట్లెట్ బండి అయితే పెడతారు. శుభ్రంగా అవి తినిపించుకొని ఇవి తిరిగేసి ప్రశాంతంగా వారానికి ఒకసారైనా వెళ్ళి స్పెండ్ చేయొచ్చు మనము పిల్లలతో. చాలా బాగుండిద్ది. కందుకూరులో ఎక్కడని అనుకుంటారా పార్కు? మన బాయ్స్ హై స్కూల్ పక్కన లింగం నాయుడు పార్క్ అని ఇంతకుముందు ఉండేదండి. ఆ పార్క్ తీసేసి కొత్తగా అయితే పెట్టారు. మొత్తం రీమోడలింగ్ చేశారు. ఇది ఫ్రెష్గా చాలా బాగుంది అసలుకి. మొత్తము ఎంట్రీనే ఎంత అదిరిపోయిందంటే చాలా అదిరిపోయింది. చూడండి, ఇక్కడ అందరూ ఎక్సర్సైజ్ అయితే చేస్తూ ఉంటారు. లోపలికైతే వెళ్తున్నాము. చూసేయండి ఎంత బాగా తిరుగుతున్నారో పెద్దవాళ్ళు, పిల్లలు అసలుకి. మా కందుకూరులో ఏదైనా ఓపెనింగ్ అయిందంటే ముందుగా మా పిల్లలకి తెలిసిపోయిద్ది నాకన్నా ముందు. వాళ్ళే చెప్తారు, ఫలానా చోట ఫలానా ఓపెనింగ్ అయింది, వెళ్ళి చూసేద్దాం అని చెప్పేసి. అలాగే ఇంకా చెప్పారు కదా అని చెప్పేసి సండే రోజు తీసుకెళ్ళాను. చాలా బాగుంది. వాళ్ళతో పాటు నేను కూడా ఎంజాయ్ చేశాను బాగా. ఈ ఇన్స్ట్రుమెంట్స్ మొత్తం ఉన్నాయి కదా ఎక్సర్సైజ్వి, నేను కూడా కూర్చొని ఎక్సర్సైజ్ అయితే చేశానండి. అలవాటు లేదు కదా, రెండో రోజు అయితే చేతులు పట్టుకుపోయినాయి ఒక రోజు చేసి ఆపేసేసరికి. మా బాబు అయితే చూసేసాడంట పార్కు, నాకన్నా ముందే వెళ్ళి చూసేసాడు వాడు. ఓపెనింగ్ రోజే వెళ్ళొచ్చాను అని చెప్పాడు. కానీ మాతో పాటు మళ్ళీ వచ్చాడు. పాప చూడలేదు కాబట్టి పాప కోసం అని చెప్పి నేను వచ్చాను. వారం మొత్తం కష్టపడి స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళి చదువుకుంటారు కదా, బాగా స్ట్రెస్ అయ్యి ఒక వారానికి ఒకసారి ఇలా తీసుకెళ్తే కొంచెం బయటికి వాళ్ళకి కూడా ప్రశాంతంగా ఉంటుంది. చాలా సంతోషంగా ఉంటారు తీసుకెళ్లడం వల్ల. చాలా బాగా ఆడుకునింది మా పాప అయితే.
ఒక సైడు టేబుల్స్ లాగా బండలైతే వేసున్నారు. కొంచెం అలసిపోయినప్పుడు అక్కడికెళ్ళి కాసేపు కూర్చుంటే చాలా బావుండిద్ది. ఇప్పటికే నేను తిరిగేసి అలసిపోయాను. అందుకని చెప్పి కూర్చున్నాను. ఇక్కడికొచ్చేసి పిల్లలైతే ఇంకా ఆడుకుంటున్నారు. ఇప్పుడల్లా వచ్చే ప్రసక్తే కనిపించలేదు వాళ్ళు. మా పిన్ని వాళ్ళ మనవళ్ళు అందరూ వచ్చారు. చిన్న చిన్న పిల్లలందరూ, అందరూ బాగా ఆడుకుంటున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేశారు పార్క్‌లో మాత్రము. మీరు గూడా ఒకసారి వెళ్ళి చూడండి. మా అమ్మ, మా నాన్న కూడా వచ్చారండి పార్క్‌కి. వాళ్ళు గూడా పిల్లలతో పాటే పిల్లలైపోయారు. ముసలి వాళ్ళు కదా! చిన్న పిల్లలతో పాటే వాళ్ళు గూడా పిల్లల్లాగా ఆడుకున్నారనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశారు పార్క్‌లో. చూడండి ఎంత బాగుందో ఇలా జారుడు బండలాగా. మా నాన్న చూడండి ఎలా ఎక్సర్‌సైజ్ చేస్తున్నాడో. చిన్న పిల్లోడు అయిపోయాడు కదా! చూ చూస్తుండగానే అనిపిస్తుంది. చిన్న పిల్లోడిలాగా తిరిగేస్తున్నాడు చూడండి. ఎంత స్పీడ్‌గా. నేనైతే అది ఎక్కడానికి భయపడ్డాను. కానీ అతను మాత్రం ఎక్కేసి తిరిగేశాడు బాగా. ప్రతీది గూడా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుంటాను. మీరు మీ సపోర్ట్ ఉండాలి ఎల్లప్పుడూ నాకు. అందరికీ బాయ్.